Hi my dear investors welcome to my channel MORAS Real Estate AP ఈరోజు మనం National Highway sixteen and Kaja location మరియు నాగార్జున యూనివర్సిటీకి అతి సమీపంలో లాంచ్ చేసిన ప్రాజెక్ట్ గురించి చూడబోతున్నాము ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు మనం ఇక ప్రాజెక్ట్లోకి ఎంటర్ అవుతున్నాము కంతేరు లొకేషన్లో సన్సిరీ వారు ప్రాజెక్ట్ లాంచ్ చేశారు వర్క్స్ అనేవి చాలా చాలా ఫాస్ట్గా చేస్తున్నారు ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ ప్రీవియస్గా ఈ ప్రాజెక్ట్ గురించి ఒక వీడియో నేను అప్లోడ్ చేయడం జరిగింది మీకు డిస్క్రిప్షన్లో ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను అప్పటికి ఇప్పటికీ వర్క్స్ అనేవి ఎంత ఫాస్ట్గా జరిగాయో మీరు చూడవచ్చు నా వీడియోలో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు మీకు నోటిఫికేషన్ రూపంలో కొత్త ప్రాజెక్ట్స్తో ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్స్తో మీ ముందుకు వస్తానండి నేను మేజర్గా విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్స్ చూస్తానండి Open plots and simplex houses అనేవి మన ఛానల్లో మెయిన్గా పోస్ట్ చేస్తాను ఈ ప్రాజెక్ట్లో వర్క్స్ అనేవి చాలా ఫాస్ట్గా చేస్తున్నారు Entire project compound wall complete చేయడం జరిగింది కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్ ఇచ్చారు అలానే ఫార్టీ ఫీట్ రోడ్స్ చదును చేసి రెడీగా ఉంచారు మనకు నేషనల్ హైవేకి అతి దగ్గరలో తాడికొండ రోడ్డుకి very near by highway facing చేసుకొని ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు ఈ ప్రాజెక్ట్ గురించి మీ ముందు మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో తీయడం జరిగింది వర్క్ అప్డేట్స్ అండ్ లొకేషన్ వైజ్గా హైలైట్స్ చూస్తాం మనకు కొత్తగా నిర్మించబోయే రైల్వే లైను ఖమ్మం జిల్లాలోని ఎర్రుపాలెం నుంచి నంబూరు వెళ్ళే రైల్వే లైను మన ప్రాజెక్టు మీదుగా వెళ్తుందండి అలానే వచ్చేసి మనకు inner ring road phase three కూడా మనకి ఈ ప్రాజెక్టు వెరీ నియర్ బై వస్తుంది Inner ring road and outer ring రోడ్డుకి అతి సమీపంలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్లో మనకు ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ప్రైజెస్ ఉన్నాయి ఈ ప్రాజెక్ట్లో ఈ ప్రాజెక్ట్ని త్రీ బ్లాక్స్గా డివైడ్ చేశారు A block B block and C block block వైజ్గా మనకు ప్రైజెస్ అనేవి ఉన్నాయండి స్క్రీన్ మీద కనిపి నా నెంబర్కి కాల్ చేయగలరు మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను అవైలబుల్ ప్లాట్స్ అండ్ మనకు కొత్తగా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ చాలా రాబోతున్నాయండి ఈ ప్రాజెక్టుకు అతి సమీపంలో తాడికొండ the icon phase two launching ఉందండి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో the most awaiting project అండి తాడికొండ the icon phase వన్లో వచ్చేసి ఫిఫ్టీన్ ఎకరాస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది ఫేజ్ టూలో మరో పదిహేను ఎకరాలతో మన ముందుకు రాబోతున్నారు ఏపీ సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ఆల్రెడీ వీడియో మన ఛానల్లో ఇవ్వడం జరిగింది సబ్స్క్రైబ్ చేసి ప్రాజెక్టుకి సంబంధించిన వర్క్ అప్డేట్ చూడగలరు.
మన సన్సిరీ ప్రాజెక్ట్ వారు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి ప్రజెంట్ పొన్నేకల్లులో ఒక ప్రాజెక్ట్ రన్నింగ్లో ఉందండి. అలానే మన ప్రజెంట్ చూస్తున్న the prestige Kantheru లొకేషన్లో ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ రన్నింగ్లో ఉందండి. అలానే కంకిపాడు టోల్గేట్ దగ్గర దావులూరు లొకేషన్లో ఒక ప్రాజెక్ట్ కూడా రన్నింగ్లో ఉందండి. ఈ ప్రాజెక్ట్స్లో ఓపెన్ ప్లాట్స్ అనేవి లిమిటెడ్గా, వెరీ వెరీ లిమిటెడ్గా ఉన్నాయండి. లొకేషన్ వైజ్గా మన రాజధానికి అతి సమీపంలో మొత్తం ఫైవ్ ప్రాజెక్ట్స్ లాంచ్ చేశారు. కొన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయండి, కొన్ని ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ రన్నింగ్లో ఉన్నాయి. అలానే అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి తాడికొండలో ఫేజ్ టూ రాబోతుంది. మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching. Please like and subscribe.